గాలి నాగరాజు గుప్తా గారిని వేదికపైకి రావాలి.
పాల్గొంటున్నటువంటి మాతృమూర్తులకి మరియు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అందరికీ మీ యొక్క ఆత్మలకి శిరస్సు వంచి సాష్టాంగంగా నమస్కరిస్తున్నాను. ఈరోజు గురువులకే గురువు అయినటువంటి గురు పరంపరని ప్రారంభించినటువంటి శ్రీ శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క జన్మదినము. ఈ యొక్క దినము రావడానికి అనేక రకాలైనటువంటి కారణాలు ఉన్నాయి. సత్యయుగంలో వెయ్యి సంవత్సరాలు వెయ్యిల సంవత్సరాల యొక్క జీవిత జీవిత కాలం ఉండేది. ద్వాపర యుగంలో వెయ్యి సంవత్సరాలకు వచ్చింది, త్రేతాయుగంలో ఐదు వందల సంవత్సరాలకు వచ్చింది, కలియుగంకి వచ్చేసరికి అనగా సహిత దత్తాత్రేయ స్వామి రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. అయితే ఇవన్నీ మనకు తెలుసు. తల్లిగా, ఒకరికి కూతురుగా, ఒకరికి భార్యగా, ఒకరికి అక్కగా, ఒకరికి వదినగా ఇన్ని అవతారాలు ఎత్తుతున్నప్పుడు మనకు ముప్పై మూడు కోట్ల దేవతలు ఉండడంలో తప్పేమిటి అని నేను అడుగుతా. కాబట్టి ఈ ఇసుంటి రకాలైనటువంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు ఏదైతుందో, ఎవరి యొక్క మనసు ఎక్కడ లిం లిప్తమై ఉంటుందో ఆ దృష్టికోణంతో మనం ఏర్పరచుకున్నాం. భగవంతుడు అనేటటువంటి వాడు ఒక్కడే, సర్వంతర్యామి సర్వ స్పర్శ అయినటువంటి ఆ యొక్క పరమేశ్వరుని యొక్క తత్వం మనం ఆ దృష్టికోణంతో శ్రీ శ్రీ సద్గురుధామం ధార్మిక సేవా సంస్థ ఏర్పడి ఇటువంటి విషయాలను చెప్పడానికే గాని ఏదో అందరిలాగా డబ్బులు డబ్బులు డబ్బులను దృష్టిలో పెట్టుకుని ఉండేటటువంటి కాదు. మన ధర్మం వేద ధర్మానికి సంబంధించినటువంటి, హిందూ ధర్మానికి సంబంధించినటువంటి హైందవ సంస్కృతిని సమాజానికి అందించాలనేటటువంటి ఉద్దేశంతో సద్గురుధామం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాతృమూర్తి మొదటి పౌరురాలైనటువంటి
అదేవిధంగా మరి మన పిల్లలు కూడా ఒక మంచి దారిలో వెళ్ళి రేపు ఈ సమాజానికి, మన భారతదేశానికి ఒక మంచి పిల్లర్స్గా వాళ్ళు ఉండాలి, నిలబడాలి. వారి జీవితంలో ఎక్కడ అటు ఇటు వెళ్లకుండా ఒక స్థాయికి చేరుకోవాలంటే తప్పకుండా ఇప్పటి నుంచే ఇలాంటి పూజా కార్యక్రమాలు కానివ్వండి, సేవా కార్యక్రమాలు కానివ్వండి, వీటన్నిటిలో పాలు పంచుకునే విధంగా మన పిల్లల్ని మనము ఇప్పటి నుంచే చెప్పి తీసుకొస్తేనే అవన్నీ కూడా అలవడతాయి. కాబట్టి మనమంతా కూడా ఆ దిశగా ఆలోచన చేసి మన పిల్లలందరికీ ఒక దిశానిర్దేశం ఇవ్వాల్సింది ముందుగా తల్లిదండ్రులం, తర్వాత గురువులు. కాబట్టి మరి ఈరోజు దత్తాత్రేయ స్వామి జయంతి సందర్భంగా మరొక్కసారి మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆ స్వామి గారి యొక్క ఆశీర్వాదం ప్రతి ఒక్కరి మీద కూడా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రకృతి వైపరీత్యాలు చాలా వస్తూ ఉన్నాయి, ఉపద్రవాలు వస్తూ ఉన్నాయి. మీరందరూ కూడా వింటున్నారు, జేఎన్ వన్ మళ్ళీ ఒక కరోనా వైరస్ వేరియంట్ మళ్ళీ చాలా శరవేగంగా వస్తూ ఉంది. కాబట్టి మరి అలాంటి ఉపద్రవాల నుంచి మనం కాపాడేది మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా మళ్ళీ పైన అంటూ దేవుడు ఉన్నాడు. కాబట్టి మన ఇండియాలో, ముఖ్యంగా మన భారతదేశంలో వేరే దేశాలలో అంత జరిగిన నష్టం జరగడం లేదు, చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మనం నమ్ముతున్నటువంటి ఆ దేవుడు, మనం చేస్తున్నటువంటి పూజలు ఇవన్నీ కూడా ఒక కారణం. అలాగే సైన్సు, వైద్య రంగంలో మనం చేస్తున్న, ఎందుకంటే పోయినసారి కరోనాలో కూడా మన భారతదేశం నుండి, అది కూడా మన తెలంగాణ నుండే కరోనా వైరస్ టీకాని కనిపెట్టడము, అదే మొత్తం ప్రపంచమంతా కూడా పంపించడం జరిగింది. మీ అందరూ కూడా తెలుసు. భూమి ఆకాశం ఉన్నంత వరకు కూడా వారి పేరు నిలబడేలా ఈరోజు కార్యక్రమాలు చేసి వెళ్ళారు. మరి దానికి కారణం వారికి ఉన్న గురువులు.
కబీర్ దాస్ని అడిగితే కూడా ఒకప్పుడు మరి నువ్వు ఇప్పుడు గురువుగారు చెప్పినట్టుగా నువ్వు గురువుని నమ్ముతావా, దేవుణ్ణి నమ్ముతావా, ఎవరిని ముందుగా నువ్వు మొక్కుతావు, నువ్వు ఎవరిని నమ్ముతావు అని అంటే నేను గురువునే నమ్ముతాను. ఎందుకంటే ఈయన దేవుడు, దేవుడు అంటే ఇలా ఉంటాడు, దేవుడు అంటే ఇలా చేశాడు అని ప్రతి ఒక్కటి దేవుడి గురించి చెప్పిందే నాకు గురువు కాబట్టి నేను ఫస్ట్ గురువుకే నమస్కరిస్తాను అని గట్టిగా కబీర్ దాస్ గారు చెప్పడం జరిగింది. అంటే గురువు యొక్క విలువ అంత అతీతమైనది, అద్భుతమైనది కాబట్టి మన జీవితంలో ఆయనకు ఉన్నటువంటి స్థానం చాలా అపురూప అపురూపమైనటువంటి స్థానం. మరి ఈ రోజుల్లో ఇప్పుడున్నటువంటి పిల్లలకు కానివ్వండి, యువతకు కానివ్వండి, తప్పకుండా చక్కటి దిశానిర్దేశం ఉండ ఉండి తీరాల్సి ఉంది. ఎందుకంటే ఇది కలికాలం. అడుగడుగునా మనం గుళ్ళు కడతా ఉన్నాము, పూజలు చేస్తూ ఉన్నాము. మనకు ఎక్కడ చిన్న ఒక చిన్న విగ్రహం ఉన్నా కూడా తప్పకుండా అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు ఒక పది మంది అన్నా కలిసి అక్కడ పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో చాలా మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ విధంగా చేసుకోవడానికి కారణం మనమంతా కూడా శుభంగా సంక్షేమంగా జరగకుండా అన్నిటి నుంచి మనని మనం రక్షించుకోవాలి. అలాగే అందరు జాగ్రత్త పడాలి. దానికి దేవుడండా మన జాగ్రత్త ఉండాలని చెప్పేసి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై గురుదత్త. Thank you. బ్రహ్మాండానికి గురువైనటువంటి ఆ దత్తాత్రేయుని జయంతి సందర్భంగా ఈరోజు వారి అంశగా వస్తున్నటువంటి గురువు అంటే ఇలా ఉండాలి అని అందరికీ నిదర్శనంగా ఉన్నటువంటి మన హరిదాసు గురువు గారి ఆధ్వర్యంలో కుంకుమార్చన, ఇక్కడే పూజలు, ఆ రోజు కూడా నేను సందేశం ఇవ్వడం జరిగింది. మరి ఇది చాలా చాలా పవిత్రమైనటువంటి రోజు, పవిత్రమైనటువంటి స్థలం. కేవలం ఇది వినాయక్ నగర్ అనే కాదండి, పూర్తి మన నిజామాబాద్ అర్బన్కి కూడా వారి దీవెనలు, ఇక్కడ చేస్తున్నటువంటి పూజలు ఏదైతే హోమం కానివ్వండి ఏదైనా సరే మొత్తం అర్బన్ అంతా వ్యాపించి ఎక్కడ మన ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ నుంచి ఆశీర్వాదం వెళ్తుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఎందుకంటే అంత పవిత్రత, అంత బలం ఈ పూజలలో ఇక్కడ అంత పవిత్రత ఉందని మనం అంతా కూడా నమ్మి ఇక్కడ పూజలు చేస్తూ ఉన్నాం. మరి మా సుహాసినులు, మా సోదరిమణులు చాలా మంది ఇక్కడికి వచ్చారు. కూర్చున్న వాళ్ళు హోమంలో కూర్చున్నారు, చేసిన వాళ్ళు ఇక్కడ కుంకుమ పూజ కూడా చేశారు. నేను అసలు ప్రిపేర్ అయ్యి రాలేదు, అంటే భగవంతుడి ఆశీర్వాదం ఉంటే ఏదన్నా జరుగుతుంది అన్నట్టు నేను అనుకోకుండానే కుంకుమ పూజ చేసుకోవడం జరిగింది. అది నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. గురువు గారు చెప్పగానే కూర్చుండిపోయాను. ఇక నాకు అక్కడ వేరే చాలా కార్యక్రమాలు ఉన్నాయి, కానీ ఆ విధంగా భగవంతుడు మనకు ఆశీర్వాదాన్ని ఇస్తారు.
మరి ఇలాంటి గొప్ప కార్యక్రమాలు చేస్తూ తన జీవితాన్ని పూర్తిగా ఒక తన జీవితాన్ని మన ప్రజల కోసం అంకితం చేసినటువంటి హరిదాస్ గురువు గారికి సాష్టాంగ నమస్కారాలు చేస్తూ, వారి కార్యవర్గం మొత్తం వేదిక మీద ఉన్నారు. అలాగే మా కార్పొరేటర్ ఉమారాణి సోదరిమణి గారు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి దత్తాత్రేయ భక్తజనులందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, మనందరికీ కూడా తెలుసు, మన జీవితంలో అడుగడుగునా మనకు కావాల్సింది ఒక దిశానిర్దేశం. అది ఏ రూపంలో అయినా రానివ్వండి, అది భగవంతుడే ఇవ్వాలి అంటే మనం భగవంతుడిని చూడలేం. ఆయన మీ అందరికి మనందరికి కూడా తెలుసు, ఆయన ప్లేస్లో మనకి అమ్మగా గురువుగా ఒక మార్పునిస్తూ మనకు భూ ఇక్కడ భూమిలో మనకు ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి తొలి గురువుగా మన అమ్మను మనం అందరూ కూడా గట్టిగా నమ్ముతాం. తర్వాత ఒక వయసు వచ్చిన తర్వాత స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా గురువులు అనేవాళ్ళు అడుగడుగునా మనకి మనం ఒక స్థాయికి వచ్చి మన జీవితంలో స్థిరపడే వరకు కూడా గురువు యొక్క అండదండ ఉండ. అంబేద్కర్ గారైనా కూడా వాళ్ళందరికీ కూడా గురువులు ఉన్నారు కాబట్టే వారు ఈ స్థానం.